Hi friends, welcome to my channel. ఆనంది మెడలో తాళి ఇమ్మని అడుగుతున్న అలేఖ్యకు ఊహించని షాక్ ఇచ్చిన ఆదిత్య, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అందరూ కూడా డిన్నర్కి కూర్చున్న తర్వాత ఇక అలేఖ్య అయితే ఆదిత్య పక్కనే కూర్చుంటుంది. ఇక సునంద అయితే కోప్పడుతూ, నువ్వు అక్కడ కూర్చోవడానికి వీల్లేదు, నువ్వు ఇటు ఈ పక్కకి వచ్చి కూర్చో, ఆదిత్య పక్కన కూర్చున్నది మీ అక్క ఆనంది మాత్రమే, ఇక అక్కడ ఎవరు కూర్చోవడానికి వీల్లేదు. ఆనంది, నేను చెప్తున్నాను కదా, నీ చెల్లెలు దివ్యని తీసుకువచ్చి ఈ పక్కన కూర్చోబెట్టు అంటూ ఇక కోపంగా అనేసరికి ఇక అలేఖ్య మాత్రం, లేదు, నేను బావగారి పక్కనే కూర్చుంటాను, బావగారు మీరైనా చెప్పండి అంటూ ఇక ఆదిత్య ఆదిత్యాన్ని పట్టుకుని అలేఖ్య అయితే అడుగుతూ ఉంటుంది. ఆదిత్య అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో సునంద్ అయితే, ఏంటి నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, ఇలా వచ్చి కూర్చో అంటూ కోపంగా అనేసరికి ఇంతలో ఆదిత్య అయితే సర్లే అమ్మా వదిలే అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఇక ఆదిత్య పక్కనే కూర్చుని భోజనం అయితే చేస్తుంది చాలా సంతోషంగా. ఇప్పుడు ఇలా నీ పక్కన ప్లేస్ మాత్రమే తీసుకున్నాను, రేపన్న రోజు ఆనంది మెడలో తాళి కూడా తీసుకుంటాను, నిన్ను నా సొంతం చేసుకుంటాను, ఆనంది బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను, తనెప్పటికీ కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీ పక్కన చోటు, నీ మీద హక్కు అన్నీ నాకే ఉన్నాయి, మనిద్దరం ప్రేమించుకున్నాం కాబట్టి, నువ్వు నన్ను ఇష్టపడ్డావు కాబట్టి, నేను కూడా నిన్ను ప్రాణంగా ప్రేమించాను కాబట్టి నీ మీద హక్కు నాకే ఉంటుంది. నేను నిన్ను అంత ప్రాణంగా ప్రేమించాను, నీకు ఆనంది అంటే ఇష్టం లేదని నాకు అర్థమవుతుంది. నువ్వు తనతో సంతోషంగా ఉండలేనప్పుడు నువ్వెందుకు తనతో కలిసి ఉండాలి? తను నా మీద జాలితో రోడ్డున పడిపోయున్న నన్ను కాపాడింది అనుకున్నాను, కానీ తన అత్తగారి కోసం నన్ను కాపాడిందని అస్సలు అనుకోలేదు. తన స్వార్థంతో తను నన్ను కాపాడినప్పుడు ఇక నేను తన మీద జాలి చూపించవలసిన అవసరమేముంది? ఏదో అత్తయ్య గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి మాత్రమే తను స్వార్థంతో చేసింది. అయినా ఈ ఆస్తి కోసమే ఇదంతా చేస్తుందని జీవన చెప్పింది కదా. ఒకవేళ యాక్సిడెంట్ కేసు వల్ల అత్తయ్య గారు అరెస్ట్ అవుతే పరువు పోతుందని, అలా పరువు పోకుండా కాపాడితే ఖచ్చితంగా ఇక తనని అత్తయ్య గారు నెత్తిని పెట్టుకు చూసుకుంటారని, ఈ ఆస్తి మీద హక్కు కూడా తనకి కల్పిస్తారన్న ఉద్దేశంతోనే ఇలా చేసుంటుంది. అందుకనే నేను కూడా నా స్వార్థంతో నేను చేస్తున్నాను. నేను ఆదిత్యాన్ని దక్కించుకుని తీరుతాను, నేను ఆనందిని బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను అంటూ అలేఖ్య అయితే అక్కడే భోజనం చేస్తూ చాలా సంతోషపడిపోతూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక మరొక వైపు ఇదంతా చూసిన జీవన కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అలేఖ్య చాలా స్పీడ్గా దూసుకుపోతుంది. ఖచ్చితంగా ఆనందిని బయటికి వెళ్ళిపోయేలా చేస్తాను, ఆదిత్య అలేఖ్యకి పెళ్ళయ్యేలా చేస్తాను, నాకున్న అడ్డు తొలగించుకుంటాను. తర్వాత ఇది ఎలాగో మన గ్రిప్లో ఉంది కాబట్టి తర్వాత మెల్లిగా ఆస్తి మొత్తం నా సొంతమయ్యేలా చేసుకుంటాను అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక భోజనం అయిపోయిన తర్వాత సునంద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో శశికాంత్ అయితే వస్తాడు. ఏమైంది సునంద, ఎందుకంత కోపంగా ఉన్నావంటూ అడుగుతూ ఉండంగా, ఏంటండి ఇప్పటి వరకు చూశారు కదా, తెలియనట్టు ఏమైంది అని అడుగుతున్నారు. చూశారు కదా ఆ పిల్ల పద్ధతి, ఆ పిల్ల పద్ధతి చూస్తూ ఉంటే నాకేమీ నచ్చడం లేదు, తను గతం మర్చిపోయినట్టు కూడా అనిపించడం లేదు, ఆదిత్యాన్ని సొంతం చేసుకోవడానికి ఇదంతా చేస్తుందని అనిపిస్తుంది. అసలు ఇదంతా ఎందుకు చేస్తుందో అర్థం కావడం లేదు. ఆనంది జీవితానికి అన్యాయం జరిగితే మాత్రం నేను సహించలేను అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇక శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు ఇప్పుడు ఎలా కోప్పడినా ఏం చెయ్యాలన్నా మన చేతుల్లో ఏమీ లేదు సునంద. ఇక దీని అంతటికీ ఆ దేవుడే ఒక మార్గం చూపించాలి. ఇప్పుడు అలేఖ్యక గతం గుర్తులేదు, ఆనందిక అసలు నిజం తెలియదు, ఆదిత్య అటు ఇటు కూడా చెప్పలేక నలిగిపోతున్నాడు. ఇంతకు ముందు డైనింగ్ టేబుల్ దగ్గర కూడా ఆదిత్య ఇబ్బంది పడడం నేను గమనించాను. ఇటు అలేఖ్యని వెళ్ళిపోమనలేక, అటు ఆనందికి ఏమీ చెప్పలేక, నీకు ఏ సమాధానం చెప్పలేక వాడు నలిగిపోతున్నాడు. వాడి మనసు అర్థం చేసుకో సునంద, ఆదిత్య అలా ఇబ్బంది పడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ ఇక అనుకుంటూ ఇక శశికాంత్ అయితే సునందతో చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న సునంద్ అయితే, ఏంటండి అసలు ఈరోజు ఆదిత్య చేసిన పనే తప్పు. ఆదిత్య డ్రెస్లు తీసుకువచ్చి అలేఖ్యకిచ్చాడు, దాని కారణంగానే కదా ఆ జీవన నోటుకొచ్చినట్టు మాట్లాడింది, దానికి ఏదో నిజం తెలిసినట్టే మాట్లాడుతుంది. ఖచ్చితంగా జీవనతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ జీవనకి గనక ఈ విషయం తెలిస్తే ఆనంది దగ్గర బయట పెట్టేసే అవకాశం ఉంది. అలా జరగడానికి వీల్లేదు, ఖచ్చితంగా ఈ నిజం తెలియకుండానే చూసుకోవాలి అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. ఏమో చెప్పలేము సునంద, బయటపడే రోజంటూ వస్తే ఇక ఆనందికి తెలియకుండా ఎందుకుంటుంది, ఆనందికి తెలుస్తుంది. అప్పుడు ఇక అన్నిటికీ ఆ దేవుడే పరిష్కారం చూపించాలి అంటూ శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. మరొక వైపు ఆదిత్య అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అలేఖ్య నిజంగా గతం గుర్తులేకే ఇలా ప్రవర్తిస్తుందా, లేకపోతే గతం గుర్తు వచ్చి కావాలనే నటిస్తుందా, అసలు ఏం చేస్తుంది? తను కావాలని ఇదంతా చేస్తుందేమని నాకు అనిపిస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. నా కారణంగా ఆనందిని చాలా దూరం పెడుతున్నాను, తనని చాలా ఇబ్బంది పెడుతున్నాను. నేను తనకి నిజం చెప్పలేక, తన ముందు తల ఎత్తుకుని మాట్లాడలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. నా నిజాయితీ రోజు రోజుకి ఆనంది ముందు దిగజారిపోతుంది. తనని మోసం చేస్తున్నానన్న ఫీలింగ్ నన్ను నిలబడనివ్వడం లేదు. తనతో మాట్లాడాలన్నా కూడా భయంగానే ఉంది. అసలు ఈ సమస్యకి ఎలా పరిష్కారం దొరుకుతుందో కూడా అర్థం కావడం లేదు. ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అంటూ ఇక ఆదిత్య అయితే తనలో తానే బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఆనంది అయితే ఆదిత్యకి పాలు తీసుకుని అయితే లోపలికి వస్తుంది. ఆదిత్య గారు పాలు తీసుకోండి అంటూ అనంగానే, నువ్వు ఇలా పాల గ్లాస్తో వచ్చిన రోజు నీ జీవితానికి నువ్వు ఎన్నో ఆశలు పెట్టుకున్న ఆశలకి ఎంతో అన్యాయం చేశాను. ఆ రోజు దివ్యని గనక చూసుండకపోతే ఈరోజు నీతో ఇలా దూరంగా పొడి పొడిగా మాట్లాడే అవసరమే ఉండేది కాదు. ఈ పాటికి మన ఇద్దరు జీవితాలు ఒకటై ఉండేవి, మన మనసులు కలిసి ఉండేవి, మన బంధం బలపడి ఉండేది. కానీ నా కారణంగానే ఈరోజు నిన్ను ఇలా దూరం పెట్టవలసి వచ్చింది అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉండంగా, ఏంటి ఆదిత్య గారు ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గర జరిగిన విషయమే ఆలోచిస్తూ మీరు బాధపడుతున్నారా అంటూ అడుగుతూ ఉండంగా, అదేమీ లేదు ఆనంది, అంటే దివ్య అలా అనేసరికి అమ్మ కోప్పడింది, నువ్వు కూడా ఎలా దాన్ని రిసీవ్ చేసుకుంటావని నేను ఆలోచిస్తున్నాను అంటూ అనంగానే, చూడండి ఆదిత్య గారు, దివ్యకి గతం గుర్తులేదు, గతం గుర్తు లేక తను ఇంకా చిన్న పిల్లలాగా ప్రవర్తిస్తుంది. అలాంటప్పుడు తనని మనం ఏమీ అనలేము కదా. అయినా మీ గురించి నాకు తెలుసు కదా, మీరు చాలా మంచివారు, మీరు ఇదేది కూడా తప్పుగా అర్థం చేసుకోరని నాకు తెలుసు కాబట్టి నేనేమీ మాట్లాడలేదు. అయినా నా భర్త బంగారం అయినప్పుడు నేనెందుకు ఎవరి గురించో భయపడాలి? మీరు నన్ను అర్థం చేసుకున్నారు, మీ భార్యగా నాకు చోటిచ్చారు. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా అపార్థం చేసుకుంటాను? మిమ్మల్ని ఎప్పటికీ అపార్థం చేసుకోను. ఈ గొంతులో ప్రాణమున్నంత వరకు మీ మీదకి ఎలాంటి నిందలు రాకుండా నేను చూసుకుంటాను. నా భర్త ఎప్పటికీ కూడా నాకు అన్యాయం చేయడని తెలుసు అంటూ ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకి ఆదిత్య అయితే ఇంకా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు ఆనంది, ఎందుకు నా మీద ఇంత నమ్మకం పెంచుకున్నావు? నేను నీకు ఏ నమ్మకాన్ని కలిగించానని? ఇప్పుడు అలేఖ్యకి గతం గనక గుర్తుకు వస్తే, నిజం గనక బయటపడితే నిన్ను ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు, నిన్ను ఎలా ఎదుర్కోవాలో కూడా అర్థం కావడం లేదు, నా మొహం నీకు ఎలా చూపించాలో తెలియడం లేదు, నా జీవితం ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో కూడా తెలియడం లేదు అంటూ ఇక ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అలేఖ్య అయితే లోపలికి వస్తుంది. అక్క, మనిద్దరం ఇక్కడేనా పడుకునేది? బావగారు ఎప్పటిలాగే గెస్ట్ రూమ్లో పడుకుంటారంటూ అడుగుతూ ఉండంగా, లేదు మనమే గెస్ట్ రూమ్లో పడుకుందాము, ఆదిత్య గారు ఇక్కడే పడుకుంటారు అంటూ అనంగానే, సరే అక్క నీ ఇష్టం, ఎక్కడైనా సరే నువ్వు నా పక్కనుంటే సరిపోతుంది అంటూ ఇక అలేఖ్య అయితే చెప్తూ ఉండంగా ఇంతలో సునంద్ అయితే వస్తుంది. ఏంటి గెస్ట్ రూమ్లో పడుకునేది? ఈరోజు దివ్య నా దగ్గర ఉంటుంది, నువ్వు ఆదిత్య ఇక్కడే ఉండండి. ఆనంది, ఎందుకు చెప్తున్నానో ఏం చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకో, ఆలోచించు అంటూ ఇక చెప్పంగానే ఆ మాటకి ఇక దివ్య అయితే, లేదు నేను మక్క దగ్గరే పడుకుంటాను, ఎవరి దగ్గర పడుకోను అంటూ దివ్య అయితే చెప్తూ ఉంటుంది. చూడు, నువ్వు చెప్పిన మాట విను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకునేదే లేదు, నువ్వు నా రూములోకి పద మర్యాదగా రా అంటూ సునంద్ అనంగానే, అక్క నువ్వైనా చెప్పక్క అంటూ దివ్య అయితే అడుగుతూ ఉంటుంది. చూడు ఆనంది, ఈ విషయంలో మాత్రం నీ మాట వినేదే లేదు. ఆదిత్య నువ్వు కలిసి ఇక్కడే ఉండాలి. ఎవరి కోసమో ఎందుకోసమో మీ ఇద్దరి మధ్య దూరం వస్తే మాత్రం నేను సహించలేను. మీ ఇద్దరు ఎప్పటికీ కలిసే ఉండాలి అంటూ ఇక సునంద్ అయితే చెప్పి దివ్యని అక్కడి నుంచి బలవంతంగా అయితే తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్యకైతే అర్థమవుతుంది.
అమ్మకి ఆనంది విషయంలో భయం పట్టుకున్నట్టుంది, ఆనందికి ఎక్కడ అన్యాయం జరుగుతుందని భయపడుతున్నట్టుంది అంటూ ఇక అనుకుంటూ ఉంటాడు. అయ్యో అత్తయ్య గారు ఎందుకో కోపంగా ఉన్నారు ఆదిత్య గారు, ఎందుకో పాపం దివ్య మీద కోప్పడుతున్నారు అంటూ అనంగానే అమ్మ భయం నీకు తెలియదు కదా ఆనంది, అందుకే నువ్వు ఇలా అనుకుంటున్నావు అంటూ ఇక ఆదిత్య అయితే ఆనందితో చెప్తూ ఉంటాడు. అది కాదు ఆనంది, అంటే ఇలా మనిద్దరం దూరంగా ఉండడం వల్ల మనిద్దరి మధ్య ఎలాంటి సమస్య వస్తుందో అని అమ్మ భయపడుతుంది, అంతకన్నా ఏమీ కాదు, మనిద్దరం కలిసి ఉండాలని తను కోరుకుంటుంది అంటూ ఇక అనంగానే అవును ఆదిత్య గారు, అత్తయ్య గారు భయం నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు తనకి గతం గుర్తు లేక బాధపడుతుంది కదా, అందుకనే దివ్య గురించి కూడా ఆలోచించవలసి వస్తుంది. మీరు ఏదైనా అనుకుంటారేమో అని నాకు కూడా అనిపిస్తుంది, కానీ ఏం చేయను, తన బాధ్యత తీసుకున్నాం కదా, తనకి నయం అవ్వకుండా మనం తనని వదిలేయలేం కదా, అందుకనే ఇలా భయపడుతున్నాను ఆదిత్య గారు అంటూ చెప్తూ ఉండంగా ఎవరి కోసమో ఆలోచిస్తూ నువ్వు భయపడుతున్నావు, నీది ఎంత మంచి మనసు ఆనంది, అసలు దివ్య ఎవరో తెలియకపోయినా తనకి నువ్వు ఒక అక్కల అన్ని బాధ్యతలు తీసుకున్నావు, కానీ తనెవరో తెలిసిన రోజున నువ్వు ఏమైపోతావో తలుచుకుంటుంటేనే నాకు భయమేస్తుంది అంటూ ఆదిత్య అయితే అనుకుంటూ సరే ఆనంది నిద్రొస్తుంది పడుకుందాము అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది ఎప్పట్లాగే సోఫాలో పడుకుంటూ ఉండంగా ఆనంది నువ్వు సోఫాలో పడుకోవలసిన అవసరం లేదు, మనిద్దరం ఇంకా బంధం మొదలు పెట్టపోవచ్చు, కానీ మనిద్దరి మధ్య ఇప్పుడు దూరం లేదు కదా, నువ్వు ఇక్కడే పడుకోవచ్చు అంటూ ఆదిత్య చెప్పంగానే ఆ మాటకి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య పక్కనే పడుకోవడంతో ఈ బంధాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా అలేఖ్యకి గతం గుర్తొచ్చిన తర్వాత తనకన్నీ వివరంగా చెప్పి తనకి అర్థమయ్యేలా చేసి తనకంటూ ఒక జీవితం వచ్చేలా చెయ్యాలి అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఉదయం అవ్వంగానే ఆనంది అయితే ఎప్పట్లాగే లేచి మొత్తం అంతా ఇక శుభ్రం చేసి తల స్నానం చేసి పూజ గదిలోకి అయితే వెళ్తుంది. ఇక పూజ అయితే చేస్తూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ కూడా లేస్తారు. సునంద్ అయితే హాల్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉండగా ఇక వేరే వాళ్ళైతే వచ్చి రేపు మా కోడలు శ్రీమంతం, మీరు తప్పకుండా రావాలి, మిమ్మల్ని పిలవడానికి వచ్చాము అంటూ సునందనైతే పిలుస్తారు. ఇంతలో ఇక మీ కోడల్ని కూడా పిలిస్తే బొట్టు పెడతాము అంటూ అనంగానే ఇక అలేఖ్యని జీవనని అందరినీ కూడా పిలిచేసరికి ఇక అందరూ కూడా బయటికి వస్తారు. ఇంతలో ఇక ఆనందికి జీవన్కి అయితే బొట్టు పెడతారు. ఇంతలో తాలిబొట్టుకి బొట్టు పెట్టడం చూసిన అలేఖ్య అయితే అక్క తాలిబొట్టుకి బొట్టు ఎందుకు పెట్టారు అంటూ అనంగానే, ఈ తాలిబొట్టు ఈ నుదుటిని బొట్టు ఒక ఆడపిల్ల సుమంగలి అని ముత్తైదు అని తెలియడానికి ఇవి గుర్తు, అందుకని ఎవరైనా పిలిచినప్పుడు ఇలా బొట్టు పెడతారు అంటూ అనంగానే, అక్క అయితే ఈ తాలిబొట్టు నాకు ఇచ్చేవా అంటూ ఇక మెడలో తాళి తీసుకుని పట్టుకుని అడుగుతూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడు ఇక సునందకైతే చాలా కోపం వస్తుంది. ఇంతలో ముత్తైదులైతే ఏంటమ్మా ఎంత తెలియకపోతే మాత్రం ఒక ఆడపిల్ల మెడలో తాళి తీసుకుని ఎలా అడగగలుగుతున్నావు, ఏదో అరువుకి ఏదో అడిగినట్టు ఎంత సింపుల్గా అడిగేశావు, ఏదో చాక్లెట్ ఇమ్మన్నంత సులువుగా అడిగేశావు, ఒక ఆడపిల్ల మెడలో తాళి అడగడం చాలా పెద్ద తప్పని నీకు తెలీదా, ఎందుకు అలా తాళి పట్టుకుని అడుగుతున్నావు అంటూ ఇక వాళ్ళైతే అడగంగానే, అయ్యో తనకి ఏమీ తెలీదు, మీరేమీ అనుకోకండి, నేను చెప్తాను అంటూ ఇక ఆనంది అయితే వాళ్ళకి సర్ది చెప్పి పంపించేస్తుంది. ఇక ఇంతలో సునంద్ అయితే కోపంగా, ఏంటి వాళ్ళ ముందు నీ తింగరి చేష్టలేంటి, ఆనంది మెడలో తాళి పట్టుకుని అడగడం ఏంటి అంటూ కోపడుతూ ఉంటుంది సునంద. అంటే అక్కే కదా చెప్పింది, అది మెడలో ఉంటే ఆడపిల్ల ముత్తైదు అని గుర్తిస్తారని, మరి నా మెడలో లేదు కదా, అక్క తన చీరిచ్చింది కదా, అలాగే తన తాళిబొట్టు కూడా నాకు ఇస్తుందని అడిగాను అంటూ ఇక చెప్పంగానే ఇక జీవనైతే నవ్వుకుంటూ ఉంటుంది ఆ మాటకి. ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, చూడు దివ్య, నా చీర ఇచ్చానని, నువ్వు అడిగినవన్నీ ఇచ్చానని, నా తాళిబొట్టు అడిగితే ఎలా ఇస్తాను అనుకున్నావు, ఇది ఆడపిల్లకి మెడలో ఒక్కసారే పడుతుంది, అది తీసేది ఇక తన చావు తర్వాతే, ఇక ఎప్పటికీ అది తీయదు అంటూ ఇక చెప్తూ ఉండంగా, అది కాదక్క నువ్వు అన్నీ ఇస్తున్నావు కదా, తాళి కూడా ఇస్తావని అడిగానంతే, తప్పైతే వద్దులే అంటూ అలేఖ్య అయితే ఇక నటిస్తూ వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక జీవనైతే అలేఖ్యతో మాట్లాడుతూ ఉంటుంది, ఆనందిని భలే ఆడుకుంటున్నావు కదా, గతం గుర్తు లేనట్టు నటిస్తూ ఆనందికి ఒక ఆట ఆడుకుంటున్నావు, ఆనందిని భలే బుద్ధొచ్చేలా చేస్తున్నావు అంటూ జీవనైతే అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి అలేఖ్య అయితే చెప్తూ ఉంటుంది, ఇదేం చూసావు, ముందు ముందు ఇంకా చూస్తావు, ఆనంది అంటే ఆనందియే తన మెడలో తాళి నాకిచ్చేలా చేస్తాను, నాదిచ్చాని నా చేతిలో పెట్టేలా చేస్తాను, ఆదిత్య అంటే దానికి ప్రాణం కాబట్టి ఖచ్చితంగా ఆదిత్య తనతో బతకలేకపోతున్నాడని, నేనుంటేనే తను బ్రతకగలడని అన్నీ చెప్తే ఖచ్చితంగా ఆనంది అర్థం చేసుకుని ఆదిత్యాన్ని నాకు అప్పగించి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటూ చెప్పంగానే ఇంతలో ఈ మాటలైతే ఆదిత్య వినేస్తాడు. అంటే అలేఖ్యకి గతం గుర్తొచ్చింది. గుర్తొచ్చి కూడా ఆనంది విషయంలో ఇంత కుట్ర చేస్తుందా? ఆనంది తనని ఒక చెల్లెల్లా ప్రాణంగా చూసుకుంటుంది, తన ప్రాణాలు కూడా కాపాడింది. అలాంటి ఆనంది మీద జాలి లేకుండా ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందా? అలేఖ్య మరి ఇంత నీచంగా ఆలోచిస్తుందని అస్సలు అనుకోలేదు అంటూ ఇక ఆదిత్య అయితే అలేఖ్యనైతే బయటికి పిలుస్తాడు. ఇక ఆదిత్య పిలవడంతో సంతోషంగా బయటికైతే వెళ్ళిపోతుంది అలేఖ్య. ఇక ఒక్కసారిగా అలేఖ్య చంపైతే పగలగొట్టి, చూడు ఆనంది మెడలో తాళి పట్టుకుని తాళి ఇవ్వు అక్క అని అడిగినప్పుడే ఆనంది నీ చెంప పగలగొట్టి ఉండవలసింది. నా భర్తని నా తాళిని నీకు ఎలా ఇస్తానని అడిగి ఉండవలసింది. కానీ నువ్వు ఇంకా గతం మర్చిపోయావని, ఇంకా నువ్వు ఒక పిచ్చి శ్రేష్టలు చేస్తున్నావని అనుకుంటుంది కాబట్టి తను నీ జోలికి రాలేదు. నువ్వు గనక తన భర్తని తన తాళిని సొంతం చేసుకోవాలని చూస్తున్నావని తెలిస్తే ఆనంది నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టదు. ఆనందికి నేనంటే ప్రాణం, నేను లేకుండా తను బ్రతకలేదు. నన్ను అంత ప్రాణంగా తను ప్రేమిస్తుంది. నేను నిన్ను ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నేను కూడా ఆనందిని ఇష్టపడుతున్నాను. ఆనంది లేకుండా నేను బ్రతకలేను. తను నా ప్రాణం. తను నా జీవితంలోకి వచ్చిన తర్వాత నేను ఎంతగానో ఫస్ట్లో బాధపడ్డాను, కానీ ఇప్పుడు అంతగా ఆనందపడ్డాను. ఇప్పుడు తనతో కలిసి ఉండాలని, తనతో కలిసి జీవించాలని అనుకుంటున్నాను. తను లేకుండా నా జీవితం లేదు. ఈరోజు నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను అంటే దానికి కారణం ఆనందియే. తను లేకుండా నేను కూడా బ్రతకలేను. తను ఈరోజు నా లైఫ్లో ఉండాలని, నేను తనతోనే కలిసి జీవించాలని, తనతో నిండు నూరేళ్ల జీవితం పంచుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడు నా మనసులో నీకు ఎలాంటి చోటు లేదు. నిన్ను ఒకప్పుడు అలేఖ్యగా చూడటం లేదు, ఇప్పుడు నేను నిన్ను దివ్యలాగే చూస్తున్నాను. ఎప్పటికీ ఇక మన జ్ఞాపకాలు కూడా గుర్తురావు. మన ప్రేమకు సంబంధించినవి అన్నీ కూడా ఎప్పుడో నాశనం చేసేసాను అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకు ఊహించని షాకే ఇస్తాడు. ఇంకొకసారి గనక నా భార్య మెడలో తాళి అడిగినా, నన్ను నీ సొంతం చేసుకోవాలని చూసినా మర్యాదగా ఉండదు అంటూ ఆదిత్య అయితే ఇక షాక్ ఇచ్చేసరికి అలేఖ్య అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.